ఫిబ్రవరి 4వ తేదీన వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా ongole నగరంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నట్లు ongole ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ తెలిపారు. డీజేఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ongole నగరంలోని గుంటూరు రోడ్లో గల పిఏజీ ఫంక్షన్ హాల్ నందు ఉదయం నుంచి సాయంత్రం వరకు వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. HCG MNR cancer centre, Chaitanya cardiac centre, smart vision eye hospital వారి ప్రముఖ వైద్యులు ఈ వైద్య శిబిరంలో పాల్గొని వైద్య సలహాలు అందజేయడం జరుగుతుందని తెలిపారు. ఈ వైద్య శిబిరం నందు క్యాన్సర్కు సంబంధించిన పరీక్షలను ఉచితంగా చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. డీజేఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ ఉచిత వైద్య శిబిరాన్ని ongole నియోజకవర్గ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే తెలిపారు.
రేపు వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా ఎక్కువ మందికి ఇప్పుడు అనుకోకుండా క్యాన్సర్ వ్యాధి ఎక్కువ జరుగుతూ ఉంది. దానికోసం అని చెప్పేసి పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇబ్బంది ఉండకూడదనే రేపు ఫ్రీ మెడికల్ క్యాంప్ పెట్టాం. తప్పకుండా కూడా అందరూ కూడా ఫ్రీ మెడికల్ క్యాంప్లో మీకు దానికి సంబంధించిన అన్నీ కూడా టెస్టులు ఉంటాయి. అందరూ కూడా పాలు పంచుకోవాలని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. అది కూడా పిహెచ్జిలో మన పాటిబండ్ల గోపాలస్వామి కళ్యాణ మండపంలో పొద్దునే మార్నింగ్ 9:30 10 కల్లా స్టార్ట్ అవుతుంది.
PGS పాటుపల్లి
ఈవినింగ్ దాకా ఉంటారు, డాక్టర్స్ అంతా ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా టౌన్లో ఉండే వాళ్ళందరూ కూడా పేదవాళ్ళు అందరూ వచ్చి దాంట్లో ఫ్రీగా అన్ని టెస్టులు చేస్తారు కాబట్టి, రిపోర్ట్స్ ఇస్తారు కాబట్టి అన్ని టెస్టులు చేయించుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.